Hello my dear friends, welcome to our channel. నేను మీ KISHINDAR RAO, KISHINDAR RAO online academy app. ఇప్పుడు ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి అశోక్ సార్ మన నిరుద్యోగుల పక్షాన ఇప్పటికే ఎన్నో మార్లు ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి వ్యక్తి, మీ అందరికీ తెలుసు. రీసెంట్గా నిరాహార దీక్షను కూడా చేయడం జరిగింది. ఈరోజు మనందరి తరపున చట్టసభల్లోకి వెళ్ళేసి మన హక్కులను కాపాడుకోవడం కోసం, మన కోసం ఫైట్ చేయాలనేసి ముందుకు వచ్చినటువంటి వ్యక్తి మన అశోక్ సార్. అశోక్ సార్కి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనకు తెలిసి ఉండాలి. అయితే మరి అశోక్ సార్తో కలిసి ఉన్నప్పుడు ఆ విషయాలు మనకు ఎక్కువగా తెలుస్తాయి. అందుకోసమనే అశోక్ సార్తో నాకున్నటువంటి రిలేషన్షిప్ ఎలా ఉంది, మా ఇద్దరి మధ్యలో జరిగినటువంటి సంభాషణలు ఎలా ఉండేటి, మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి అనుభవాలు ఏంటి అనేటువంటిది నేను ఒకసారి మీతో పంచుకుంటా, మీకు ఒక అవగాహన వస్తుంది. నేను సారు కలిసి దగ్గర దగ్గర ఒక నాలుగు సంవత్సరాల నుంచి ట్రావెల్ చేస్తున్నాం. నాలుగు ఎస్ నాలుగు ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో అశోక్ సార్కి సంబంధించినటువంటి వాటిల్లో ఎటువంటి నెగిటివ్ అనేది నాకు కనిపించలేదు. ఫస్ట్ థింగ్ అదేంటి సార్ అనేసి అంటే, మేము ఎప్పుడు మీట్ అయినా సరే మాకు సంబంధించినటువంటి మా వృత్తి నిమిత్తం మాత్రమే కలుసుకున్నాం. మా వృత్తి ఏంటి అనేసి అంటే విద్యార్థులకు సంబంధించినటువంటి మంచి సబ్జెక్ట్ అందించాలి, నిరుద్యోగులైనటువంటి యువతని యుద్ధ ఉద్యోగులుగా మార్చాలి, అది మా గోల్ అంతే. ఇంకా మాకు పెద్దగా ఏమీ లేవు. ఇప్పుడు మేము స్టార్టింగ్లో మేము కలుసుకున్నప్పటి నుంచి మాకున్నటువంటి ఒకే ఒక్క గోల్, నిరుద్యోగులు అనే వాళ్ళు మన దగ్గరకు వచ్చారు సార్, కానీ ఈ నిరుద్యోగులు నిరుద్యోగులుగా వెళ్ళకూడదు, ఉద్యోగార్థులుగా మాత్రమే బయటికి వెళ్ళాలి. అంటే మనం ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకూడదు, టైం వేస్ట్ చేయకూడదు. పిల్లల కంటే మనమే చాలా ఎఫెక్టివ్గా ఉండాలి, మనమే చాలా ముందుగా ఆలోచన చేయాలి, మనమే వాళ్ళకంటే ఎక్కువగా కష్టపడాలి. మనం పడ్డ కష్టం పిల్లలకు ఒక్క మార్కు అనేటువంటిది పెరిగినా అది వాళ్ళ ఉద్యోగాన్ని సాధించడంలో సహకరిస్తుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకండి అని చెప్పేవాళ్ళు ఎప్పుడు కూడా. టైం సెన్స్ జనరల్గా నాకు ఎక్కువగా ఉండేది. ఈ టైం క్లాస్ అంటే దగ్గర దగ్గర దానికంటే ముందుగానే వెళ్ళిపోయేవాడిని చాలా ఎక్కువగా. ఇది ఈ విషయం అశోక్ సార్కి పిల్లలు చెప్పేవాళ్ళు. జాగ్రఫీ సార్ వచ్చారంటే అసలు ఆ టైం మీరు రాకముందే వచ్చేసి రెడీగా కూర్చుంటారు. ఏదన్నా డౌట్ వచ్చింది అనేసి అంటే దాన్ని విసుగుపట్టమే లేదు, మళ్ళీ చెప్తాడు మళ్ళీ చెప్తాడు, కానీ డౌట్ వచ్చే విధంగా చెప్పనే చెప్పడు సార్. అయినా సరే రిపిటేషన్ చేస్తూ ఉంటాడు, ఆయన డౌట్ వేస్తాడు, ఆయన క్లారిఫై చేస్తాడు. ఇంతకుముందు ఇలా క్వశ్చన్ వచ్చింది, ఇప్పుడు ఇలా క్వశ్చన్ రాబోతుంది, ఇలా కరెంట్ అఫైర్స్ యాడ్ చేసుకోవాలి అనేటువంటి విషయాలు సార్కి పిల్లలు మనోళ్ళే చెప్పారు.
సార్కి ఈ విషయాన్ని చెప్పినప్పుడు సార్ ఎక్కువగా నా మీద మక్కువ చూపెట్టేవాళ్ళు. సార్ మీరు పిల్లల మీద బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనేటువంటి ఆరాటం కూడా ఎక్కువగా ఉంటుంది, టైం సెన్స్ సూపర్ ఉంటుంది, మీ హార్డ్ వర్క్ ఎక్కువగా ఉంటుంది, ఇట్లాంటి వాళ్ళే కావాలి సార్ యువతకి పిల్లలకి అనేటువంటి వాళ్ళు. ఇదే సందర్భాలలో పిల్లలకు ఉన్నటువంటి సమస్యల్ని నా దృష్టికి కానీ సార్ దృష్టికి కానీ ఎక్కువగా తీసుకుని వచ్చేవాళ్ళు. మాతో డిస్కషన్ చేసేవాళ్ళు, ఏది బ్రేక్ టైంలో ఉన్నప్పుడు డిస్కషన్ చేసేవాళ్ళు. అలాంటి సమస్యల్ని పట్టుకున్నప్పుడు అశోక్ సార్ మాతో కూడా మాట్లాడుకుంటూ అనేవాడు అనమాట, సార్ ఇట్లా పిల్లలకి ఇన్ని సమస్యలు అయితే వాళ్ళు ఎట్లా సార్ సాధి సాధించేది, చాలా కష్టం కదా, మన తరపు నుంచి ఏదో కొంత చేయాలి, మనం కూడా వాళ్ళ గురించి ఆలోచన చేయాలనేసి అంటే మనం ఉన్నదే వాళ్ళ కోసం సార్. పిల్లం పిల్లల్ని వదిలేసి ఎక్కడనో ఖమ్మంలో వదిలేసి హైదరాబాద్కి వచ్చేసి హైదరాబాద్లో వీళ్ళతోనే టైం ఎక్కువ స్పెండ్ చేస్తున్నాం, వీళ్ళతోనే కలిసి మనం ఉంటున్నాం సార్. అసలు మనం వచ్చిందే వాళ్ళ కోసం, మన పనే అది, వాళ్ళను మనం నిర్లక్ష్యం చేస్తే ఎలా అన్నప్పుడు ఎక్కువ మంది కూడా ఈ యొక్క అంటే మేము చూపెట్టేటువంటి ఆ యొక్క సబ్జెక్టే కాకోకుండా వాళ్ళకి సంబంధించినటువంటి లైఫ్కి సంబంధించినవి కూడా మీరు మేనేజ్మెంట్ ఎట్లా చేసుకోవాలి పిల్లలతోటి, ఆ మీరు అత్తమామలతో ఎలాంటి మేనేజ్మెంట్ చేసుకోవాలి చెప్పేవాళ్ళు సారు. పిల్లలకి మీరు ఇలా టైం సూజ్ చేసుకోవాలి, ఇక పిల్లలు గొడవ చేస్తున్నారనేసి అంటే పిల్లలంటేనే గొడవ చేస్తారు, ఎస్ అది నిజమే. మీరు కోపం తెచ్చుకోవడం కంటే వాళ్ళని సద్దుమణిగించడం కోసం ఒక రెండు మూడు మనకంటూ ఒక కొన్ని ఐడియాలు ఉండాలి, వాటిని సపరేట్గా చూజ్ చేసుకుని పెట్టుకోవాలి, ఒకదానికి ఒకదానికి లింక్ చేసుకుంటూ పిల్లల్ని ఊపించే విధంగా చూసుకోవాలి. మీరు చదువుకున్న టైం తీసుకోవాలి. అరిచినంత మాత్రాన సమస్యలు పోవు, ఏడ్చినంత మాత్రాన సమస్యలు పోవు. ప్రతి సమస్యని కొంచెం తెలివిగా ఆలోచన చేసి ఆ సమస్యల్ని కొంచెం పక్కకు నెట్టుకుంటూ మన అవకాశాన్ని కలగజేసుకుంటూ హార్డ్ వర్క్ చేయాలని చెప్పుకుంటూ వస్తున్నాం మేమందరం కూడా. అలా విద్యార్థుల కోసం అశోక్ సార్ కానీ నేను కానీ ఎప్పుడు మాట్లాడుకున్నా ఇంతే, పిల్లలకి ఇంకెంత ఎక్కువ చేద్దాం, ఇప్పుడు నెక్స్ట్ ఎలాంటి క్వశ్చన్స్ తయారు చేయాలి, మనం ప్రీవియస్ క్వశ్చన్స్ తీసుకున్నప్పుడు ఈ ప్రీవియస్ క్వశ్చన్స్లో ఫస్ట్ ఎలా వచ్చింది, రెండోసారి ఎలా వచ్చింది, మూడోసారి ఎలా వచ్చింది, నెక్స్ట్ టైం ఎలా రాబోతుంది, ఇది పిల్లలకు తెలియదు బట్ మనకు తెలుసు. కాబట్టి మన పిల్లలకి మనం ఖచ్చితంగా అందించాలి సార్ అనేసి ఎప్పుడు వీటి గురించి మాట్లాడుకుంటూ తపన పడేవాళ్ళం. అలా ఈ నిరుద్యోగులకు సంబంధించిన సమస్య గురించి కూడా మనం మాట్లాడాలి, అది ప్రభుత్వానికి తెలియపరచాలి. పిల్లలు మనందరికీ కూడా పిల్లలే సార్, మనం తండ్రి హోదాలో ఉన్నాం, ఖచ్చితంగా పిల్లలకి న్యాయం జరిగి తీరాలి అనేసి అంటే పిల్లలు ప్రశ్నించకపోయినా ప్రశ్నించే గొంతుక మనం అవ్వాలనేసి ఎప్పుడైనా సరే ఆ సమస్య మనం ముందుకు వచ్చినప్పుడు యూట్యూబ్లో పెట్టేసి ప్రభుత్వానికి అడగడం అడగడం స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి మాకు సమస్యలు అనేటువంటి వస్తూనే ఉన్నాయి, ఫైట్ చేస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, ఫైట్ చేస్తూనే ఉన్నాయి. ఇప్పుడు అశోక్ సార్ నిరాహార దీక్ష వరకు కూడా వెళ్ళాడు అనేసి అంటే దానికి గల కారణం ఏంటనేసి అంటే విద్యార్థుల ఎడల ఉన్నటువంటి ప్రేమ, that's it, అంతే. ఇంకా పిచ్చి మాకు పిల్లలంటే. అంతగా మనం హార్డ్ వర్క్ చేసేటువంటి వ్యక్తి అశోక్ సార్. ఈ రోజు మన కోసం ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నాడు అనేసి అంటే మనం గెలిపించుకోకపోతే ఎలా? ప్రశ్నించే గొంతుకని మనమే నిలబెట్టుకోలేకపోతే ఎలా? మీరు ఆలోచన చేయండి. విద్యార్థులకు చిన్న సమస్య వచ్చింది అనేసి అంటే ఆ సమస్య కోసం ఎంత లెక్క వెళ్ళిపోతాడు. For example geography classes already ఎండింగ్కి వచ్చేసినాయి. ఒక మ్యాచ్కి వచ్చేసి లక్ష నలభై వేలు మేము మాట్లాడుకుంది, ఎండింగ్కి వచ్చేసినాయి.
ఇప్పుడు జాగ్రఫీ అంటే ఒక ఇండియన్ కాదు, ఇండియా ఉంటుంది, తెలంగాణ, డిజాస్టర్, ఎన్విరాన్మెంటల్ మొత్తం కూడా మాట్లాడుకున్నాం అనమాట. ఇప్పుడు దీనికి సంబంధించి క్లాసెస్ ఆల్రెడీ ఎన్నికి వచ్చినాయి. కొంతమంది కొత్త పిల్లలు వచ్చి జాయిన్ అయ్యారు. ఇంకో టూ త్రీ డేస్ అయితే నా క్లాసెస్ క్లోజ్ అయిపోతాయి. పిల్లలు వచ్చి, సార్ మేము మధ్యలో వచ్చాం కదా సార్, మరి మాకెట్లా సబ్జెక్ట్ మీది మాకు కావాలి కదా, జాగ్రఫీ చాలా క్వశ్చన్స్ వస్తాయి కదా, మాకు అర్థం కావాలంటే మీ క్లాసెస్ వినాలి కదా అనేసి అంటే ఒకటే విషయం చెప్పిన, ఇన్స్టిట్యూట్ మీ అశోక్ సార్ది, నేను జస్ట్ ఫ్యాకల్టీని మాత్రమే, మీరు చేయాల్సిన పని ఏంటి అనేసి అంటే పోయి సార్ని అడగండి, మళ్ళీ చెప్పండి సార్ అనేసి అంటే మళ్ళీ చెప్పేద్దాం, దాందే ఉంది, సార్ డబ్బులు ఇచ్చేది నేను తీసుకునేది, సార్కి ఇష్టమైతే ఓకే అని చెప్పి. ఇదే విషయాన్ని నెక్స్ట్ నా క్లాస్ తర్వాత సార్దే క్లాస్, సార్ వచ్చారు, నేను వెళ్ళిపోయా. సార్ వచ్చిన తర్వాత బ్రేక్ టైంలో సార్ని అడిగారట, మరి జాగ్రఫీ దగ్గర ఎండింగ్కి వచ్చిందని చెప్పారు సారు, మరి మా పరిస్థితి ఏంటి సార్ అనేసి అంటే వాళ్ళు వచ్చిన సంఖ్య ఎంత అంటే ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు వచ్చి అడిగారు సార్ని, ఒక నెల రోజులు ఆగుదమ్మా, ఎవరైనా పిల్లలు జాయిన్ అయితే మళ్ళీ చెప్పిద్దాం లేండి అన్నారట సార్. నెల అయిపోయింది, నా క్లాసెస్ అయిపోయినాయి, నేను రావట్లేదు క్లాస్కి, నెల అయిపోయింది, నెల పదిహేను రోజులు కూడా అయిపోయింది, పిల్లల సంఖ్య పెద్దగా పెరగలే, ఇంకొక ఇద్దరు పెరిగారు, మొత్తం ఐదుగురు అయ్యారు. ఇప్పుడు ఆ ఐదుగురు పిల్లలు పోయేసి సార్ ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ జాగ్రఫీ పెట్టిస్తా అన్నారు కదా సార్ అనేసి ఐదుగురు పిల్లలు అడిగారు. సార్ ఫోన్ చేసి, సార్ మరి ఇట్లా ఒక ఐదుగురు పిల్లలు ఎక్స్ట్రా యాడ్ అయ్యారు సార్, మరి వాళ్ళకి క్లాసెస్ కావాలి కదా అనేసి అన్నారు. నేను క్లాసులు చెప్తా సార్, కాకపోతే ఫ్రీగా అయితే చెప్పలేమని కానీ చెప్పిన, అంతే కదా వాస్తవమే అది అనేసి అదే విషయాన్ని చెప్పిన. అనేసి అంటే ఫ్రీగా ఏం అవసరం లేదు సార్, కానీ పిల్లలకు మాత్రం న్యాయం జరగాలి, అది ఒక్కలైనా ఇద్దరైనా ముగ్గురైనా నలుగురైనా ఐదుగురైనా నా డబ్బులు పోతున్నాయని ఏ రోజు ఆలోచన చేయలేదు, అప్పు తెచ్చిన పెడతా కానీ పిల్లలకు మాత్రం న్యాయం జరగాలి సార్, మీరు రండి అనేసి అన్నాడు. ఎంత తీసుకుంటారు సార్ అనేసి అన్నాడు. నేను ఈ ఇప్పుడు ఆల్రెడీ చెప్పిన బ్యాచ్ సార్ అయిపోయింది, అది ఒక ఐదుగురు కోసం వస్తుంది కాబట్టి ఎంత నేనేం చెప్పను, మీకు ఎంత నచ్చితే అంత ఇచ్చేసేయండి అని చెప్పిన. ఎందుకు అనేసి అంటే డబ్బుల కోసమే ఆయన పని చేయట్లేదు, అదే డబ్బుల కోసం నేను చేయొద్దు అనేసి అనుకున్నా, నేను కూడా డైరెక్ట్గానే చెప్పేసి సరే సార్ ఎంతో కొంత ఇచ్చేస్తా మీరే వచ్చేసేయండి అని చెప్పిండ్రు. మన పిల్లలు విన్నోళ్ళ మళ్ళీ ఇంకోసారి కూడా విన్నారు. వినటం చాలా మంచిది, ఎందుకనేసి అంటే వాళ్ళకి చాలా వరకు రివిజన్ అయిపోద్ది. ఎందుకు అందుకోసమనే ఇప్పుడు మనకున్నటువంటి గ్రూప్ టూ పిల్లలు మన వాళ్ళందరూ కూడా జాగ్రఫీ అనేటువంటిది ఏళ్ళతో చెప్పేస్తారు అంతే, ఇంకా అసలు బుక్ ముట్టాల్సిన పని లేదు. ఇంకా అంత అద్భుతంగా వాళ్ళు నేర్చుకోగలిగారు. అలా నేర్చుకోవాలి అనేసి అంటే ముందు సపోర్ట్ ఇచ్చేటువంటి డైరెక్టర్ కావాలి. ఆ డైరెక్టర్ నేను చూసినటువంటి కొంతమంది వాళ్ళలో చాలా మంది డైరెక్టర్లు మంచి వాళ్ళు ఉంటారు, కానీ ఉన్న వాళ్ళలో అశోక్ సార్ని కూడా నేను ప్రత్యక్షంగా చూసా. సార్ని అయితే పిల్లల కోసం ఎంతవరకు వెళ్ళిపోతారు అనమాట. చాలా మంది డైరెక్టర్స్ ఉంటారు ఇలా, అందులో ఉన్నటువంటి ఒక డైరెక్టర్ ఎవరు అనేసి అంటే అశోక్ సార్. ఇంకా పిల్లల కోసం, పిల్లల గురించి ఫైట్ చేయడం కోసం మాత్రం ఏడదాకా వెళ్ళేటువంటి ఒక వ్యక్తిని మనం చూడగలుగుతున్నాం ఈ రోజు. అశోక్ సార్ టాప్లో ఉంటారు. మీరు కూడా దీన్ని గమనించండి. గమనించి మనకున్నటువంటి సమస్యల్ని మనమే పరిష్కరించుకునే విధంగా మనం ముందుకు అడుగులు వేస్తూ వెళ్ళాలి. కానీ ఇక తీరతలే సమస్య, ఇంకా తీరతలే సమస్య అనేసి అంటే అది తీరే కల మన వయసు అయిపోతుంది, మన వయోపరిమితి అయిపోతుంది, నెక్స్ట్ నోటిఫికేషన్కి మనకు అర్హత లేకుండా వెళ్ళిపోతుంది. అలాంటి పిచ్చి పనులకు మనం వెళ్ళొద్దు అనేది నా ఉద్దేశం. అభ్యర్థులు మీరు అందరూ గమనించండి.
మీరందరూ కూడా మనకి మనమే సపోర్ట్ ఇచ్చుకుందాం, మన తరపున ఉన్నటువంటి అశోక్ సార్ని గెలిపించుకుందాం. మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, అనేక మందికి ఇది వెళ్ళి సార్కి మామూలుగా కాదు భారీ ఎత్తున మెజారిటీ వచ్చే విధంగా మీ యొక్క సపోర్ట్ అనేది మాకు అందరికి ఇవ్వాలనేది మా యొక్క ఉద్దేశం. పిల్లలైనటువంటి మీరు మీకోసం మేము ఎంత కష్టపడడానికైనా రెడీగా ఉన్నాం. కానీ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది లేకోకుండా, ఇయర్ ఇయర్ నోటిఫికేషన్ లేకుండా మేము ఎంత కష్టపడి చెప్పినా మేము చెప్పినటువంటి కష్టం అనేటువంటిది మీ దగ్గర ఆరు నెలలు, సంవత్సరం, సంవత్సరంన్నర ఉంటుంది మీ మైండ్లో. దాని తర్వాత దేవుడిచ్చిన గొప్ప వరమైనటువంటి ఒక అద్భుతమైన వరం ఏంటంటే మర్చిపోవడం. ఈ మర్చిపోవడం సహజం కాబట్టి ఒక ఆరు నెలలకో సంవత్సరానికో సంవత్సరంన్నరకో మళ్ళీ మర్చిపోతూనే ఉంటారు. మళ్ళీ తిరిగి కోచింగ్ తీసుకోవాలంటే వేలలో ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి. వేలు పెడితే పెట్టొచ్చేమో, కానీ టైంను కూడా కేటాయించాలి. ఈ రోజు మనకు సూటబుల్గా ఉన్నటువంటి టైం రేపు ఉండకపోవచ్చు. ఈ రోజు తల్లిదండ్రులు సపోర్ట్ ఇవ్వచ్చు, రేపు వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం రావచ్చు. ఈ రోజు పిల్లలు అనేటి వాళ్ళు మనకు సపోర్ట్గా ఉండొచ్చు, రేపు ప్రాబ్లం రావచ్చు. ఇవన్నీ ఉంటాయి ప్రతిదీ కూడా. అందుకే టైం అనేటువంటిది మనకు కలిసి రావాలి అన్నా, ఆ టైం కరెక్ట్గా ఉండాలన్నా సరే ఒకసారి ఉంటే ఇంకోసారి ఉండదు. అభ్యర్థులు ఇది గమనించండి. మనకంటూ ఒక జాబ్ నోటిఫికేషన్ రావాలి. రెండు లక్షల ఉద్యోగాలు ఈ సంవత్సరం ఫిల్ చేస్తాన్న గవర్నమెంట్ ఫిల్ చేయాలి. మనకంటూ ఒక సొంత ఉద్యోగంలోకి వెళ్ళేసి మనం కూడా హ్యాపీగా ఉండే విధంగా మన గొంతుకును మనమే ప్రశ్నించుకోవాలి, మన ప్రభుత్వాన్ని మనమే ప్రశ్నించుకోవాలి, మనకున్నటువంటి సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి. ఇవన్నీ కూడా మనకు మనమే ప్రశ్నించుకున్నప్పుడు మాత్రమే మనం సొల్యూషన్ కోసం బయలుదేరడం జరుగుతుంది. మనకు ఆలోచన వచ్చినా రాకపోయినా మన తరపున అశోక్ సార్ బయలుదేరుతున్నారు కాబట్టి మనమందరం కూడా మన ఆ యొక్క ప్రశ్న అనేటువంటిది మన అశోక్ సార్ చేత మనం ప్రశ్నించుకుంటున్నాం అనే విధంగా మనం సపోర్ట్ ఇవ్వాలనేది మా కోరిక. మీరందరూ కూడా సపోర్ట్ ఇవ్వండి, షేర్ చేయండి. జై హింద్.